పరమశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. పిల్లలు మనసుని మాటి మాటికి అటు ఇటు పంపించవద్దు. మనసు చంచలమైనది, దాని పని ఆలోచించటమే, ప్రేమించటమే. అందుకే బాప్ అంటున్నారు, పిల్లలు మీ యొక్క జన్మ జన్మ సంస్కారాలు, జన్మ జన్మాంతరాల సంస్కారాలు వల్ల కూడా మనసు చంచలం అవుతూ ఉంటుంది. అందుకని మీ యొక్క మనసు పైన అటెన్షన్ను పెంచుకోండి. దీన్ని కంట్రోల్ చేసుకోవటానికి రకరకాల ఆలోచనలను కూడా చెయ్యండి. యుక్తితోటి మనసుని బాపు వైపు జోడించండి. అప్పుడు ఈశ్వరీయ సంస్కారాలు తయారవుతాయి. వికారి అజ్ఞాని సంస్కారాలు ఖతమవుతాయి. భిన్న భిన్న ఉపాయాలు ఎలా బాపు మధ్యలో ఆత్మిక సంభాషణ చేస్తూ ఉండండి. బాపునే తమ కార్యక్రమం బాపుకు సమర్పణ చెయ్యండి. మనసుకు చెప్పుకోండి. స్వయం మాలిక్ లాగయ్యి ఆత్మిక దృష్టి యొక్క అభ్యాసం చెయ్యండి. మాటి మాటికి శరీరం నుండి డిటాచ్ అయిపోయి బేహద్దుకే బేహద్దు పరంధామానికి వెళ్ళటానికి యాత్ర చేస్తూ ఉండండి. ఇన్ని ఉపాయాలతోటి ముక్తి లభిస్తూ ఉంటుంది. జీవన్ముక్తికి వెళ్ళాలి అంటే గృహస్థంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండాలి. ఈ యాత్రలో అలసిపోవద్దు, ఓడిపోవద్దు, ఉదాసీనంగా కావద్దు. సోమరితనం అసలే ఉండకూడదు. మీ యొక్క సోమరితనం స్వయం మిమ్మల్ని విముక్తి చేయనివ్వదు. మనసు బుద్ధి ఆ కార్యక్రమంలో బిజీగా ఉంచండి. విశ్వమహాపరివర్తన కార్యంలో బిజీగా ఉంచండి. అప్పుడు అన్ని కష్టాల నుంచి బయటపడగలుగుతూ ఉంటూ ఉంటారు. మీరు ఎటువంటి ఏ కారణమైనా సరే దానిపైన, ఏ సమస్యలపైన అయినా అటెన్షన్ తక్కువ ఇవ్వండి. బాపు యొక్క సహయోగం మీకు లభించలేదు అని అనుకోవద్దు. నెమ్మది నెమ్మదిగా ఎప్పుడైతే బాపుకు దూరం అయిపోతారో అలసిపోతారు, ఓడిపోతారు. మరి మీ యొక్క గమ్యము ఎలా చేరుకుంటారు? బాపు యొక్క పాలన మిమ్మల్ని ఉన్నతమైన భాగ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఉన్నతమైన భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకోండి. స్వయం పైన అటెన్షన్ పెంచుకోండి. మీ యొక్క అటెన్షను తోటి పురుషార్థం చెయ్యండి. బాపు మీ యొక్క ప్రతి వైపు నుండి, అన్ని వైపుల నుండి బుద్ధిని తొలగించి బాప్ సమానంగా కండి. మీ యొక్క సాంగత్యంలో కాకుండా బాపు సాంగత్యంలో కూర్చోండి. మీరు పూర్తి అటెన్షను ఇచ్చి అనుభవం చేసుకుంటూ ఉండండి. బాపు తన యొక్క మీ యొక్క లౌకిక కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తారు. బాపుకు సాథీగా కండి. బాపుతో అనుభవాన్ని తోడుగా ఉన్నారు అనే అనుభవం చేసుకోండి. బాపుతోటి ఆత్మిక సంభాషణ చేస్తూ ఉండండి. సాకారంలో బాపు ఈ ప్రపంచంలో ఉన్న ఏ కార్యక్రమం కోసమైతే వచ్చారో ఆ పని పూర్తి చేసేదే ఉంది. కాబట్టి బాపు ఎప్పుడు హిమ్మతే బచ్చే మాదే బాప్ అంటారు. బాపు యొక్క సహయోగం తీసుకోండి. బాపుకు తోటి తోడు నీడగా ఉంచుకోండి. ప్రతి కార్యక్రమములో అప్పుడు సఫలత అనేది లభిస్తుంది. త్వర త్వరగా మీ సంకల్పాల నుండి కూడా మీరు డిటాచ్ అయిపోతారు. బాపు సహయోగం లేకుండా మీరు గమ్యానికి చేరుకోవటం చాలా కష్టం. అందుకని భిన్న భిన్న ఉపాయాలు చెప్తూ ఉన్నాము. స్వచ్ఛత మరియు స్వచ్ఛతతో పాటు బాపును ప్రతి సెకండు కూడా తమ సాథిగా చేసుకోండి. ఎవరైతే తమను తాము బాపు సాథిని చేసుకుంటారో వాళ్ళు ఎప్పుడు ముందుకు వెళ్తారు. స్వయంగా భగవంతుడే మనకు సాథి అయ్యారు. ఇది సహజంగానే మరి తుఫాను నుండి అతీతంగా కాగలుగుతాము, గమ్యానికి దగ్గర చేరగలుగుతాము, గమ్యం పొందగలుగుతాము. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. పరం శాంతి.